విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం సీఎం జగన్ నుంచి ఆలోచనతో రూపొందించారని గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. గురువారం గజపతి నగరంలోని ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో క్రీడా మైదానంలో గజపతి నగరం నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్రాకు ఎమ్మెల్యే ప్రారంభించారు.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో చేసే కార్యక్రమం ఇది. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయాలని ఆలోచన రావడం నిజంగా మరి ఆయనకి ఎందుకు వచ్చింది ఈ ఆలోచన తెలియదు, కానీ చాలా మంచి ఆలోచన ఇది. ఎందుకంటే గ్రామీణలో ఉంటున్న యువత యువకులు ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీయాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం.
కోరుచున్నాం. గట్టిగా చెప్పండి ద్వారా. ఏ సౌండ్ లేదు.